రేయ్, నా కూతురు నా మొహం చూస్తుందా?
నా చెల్లెలు హాస్పిటల్ నుంచి తిరిగొచ్చాక ఇంకా నీకోసమే తిరుగుతుంది. నీతో ప్రేమని, నీతో పెళ్ళని, ఇంకా తన జీవితాన్ని నాశనం చేసుకుంటుంది. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే నువ్వు బ్రతికుండకూడదురా.
తప్పు చేసినా మీ చెల్లెలు మీ చెల్లెలే అంటారా? సత్యని చంపాల్సిందే అంటారా? అయితే ముందు నన్ను కాల్చండి.
గెలిపిస్తావో లేదో అని చివరి వరకు భయపడుతూనే ఉన్నాను. గెలిపించేశావు. నన్నే కాదు, నా బిడ్డని కూడా. ఊర్మిళ అసలు రంగు బయటపడేలా చేసి నా జీవితాన్ని నిలబెట్టినందుకు తప్పకుండా తిరునాళ్ళకొచ్చి నీకు పొంగలి పెట్టుకుంటాను. ఇంత చేసిన నువ్వే నా భర్త మనసులో వచ్చిన అనుమానాన్ని దూరం చేసి మా ఇద్దర్నీ దగ్గర చేయి.
ఆగిపోయారేంటండి?
అడుగు ముందుకు వేయాలంటే ధైర్యం చాలడం లేదు జానకి.
బిడ్డ దగ్గరికి రావడానికి తండ్రి భయపడటమేంటండి?
తప్పు చేస్తే బిడ్డలు భయపడతారు. నా బిడ్డ విషయంలో తప్పు చేసి నేను భయపడాల్సిన పరిస్థితి నేనే తెచ్చుకున్నాను.
ఏమండి? ఏంటండి గుమ్మం వరకు వచ్చి ఇలా వెనక్కి వెళ్ళిపోతే ఎలా? లోపలికెళ్దాం పదండి.
నా వల్ల కావడం లేదు. వెళ్ళిపోదాం పదా జానకి.
ఏంటండి బిడ్డకి భయపడి వెళ్ళిపోవడమేమిటి?
నా తప్పు నా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంటే దాని కళ్ల ముందు నిలబడే ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది జానకి?
అది మన బిడ్డండి. మన దగ్గర్నుంచి అభిమానించడం నేర్చుకుందే కాని అనుమానించడం, అవమానించడం నేర్చుకోలేదండి. నువ్వు కాదు అన్నా, నువ్వు నాకు లేవు అన్నా తండ్రిగా మీ స్థానం మీకిచ్చింది. ఆశీర్వదించమని కాళ్లు పట్టుకుంది. కాదని మనమే వెళ్ళిపోయాం. అది మారలేదండి. మధ్యలో మనం మారాం అంతే.
అప్పుడు నాకేమీ అనిపించలేదు జానకి. గుడ్డిగా నాదే ఒప్పు అన్నట్టు ప్రవర్తించాను. ఈరోజు అవన్నీ గుర్తుకొస్తుంటే తండ్రిగా నేనెంత దిగజారిపోయానో నాకు అర్థమవుతుంది.
మీ తప్పు మీకు అర్థమైన విషయం సావిత్రికి అర్థం కావాలిగా. అందుకే నా మాట వినండి, లోపలికి వెళదాం పదండి. ఏం కాదు, రండి. కడుపుతో ఉన్న కూతుర్ని కళ్ళారా చూడరా. రండి రండి.
ఏం నాన్నా, మీ అల్లుడు పెళ్లి ఎందుకు ఆపావని అడగడానికొచ్చారా? ఊర్మిళ చేసిన తప్పుని అందరికీ అర్థమయ్యేలా చేయడం కూడా తప్పేనా నాన్నా? ఆయన్ని బాధపెట్టి తప్పు చేశానేమో, ఇది మాత్రం తప్పు కాదు నాన్నా.
నా భర్తని, నా జీవితాన్ని కాపాడుకోవడానికే ఇలా చేశాను నాన్న. అమ్మా, నాన్నకి నువ్వైనా చెప్పమ్మా. ఇది కూడా తప్పని నన్ను అర్థం చేసుకోకపోతే నేనింకా ఏం చెయ్యాలి?
ఎందుకే చచ్చిన పాముని ఇంకా చంపుతావు? ఆయన నిన్ను తిట్టాలనో కొట్టాలనో రాలేదు. నిన్ను బాధ పెట్టానన్న బాధతో నిన్ను చూడాలనొచ్చారు.
నిజమా? మరిక్కడే ఆగిపోయారేంటి నాన్న? లోపలికి రండి నాన్న, లోపలికి రండి నాన్న.
నిన్నేదో అన్నారని నీ ముందుకు రావడానికి భయపడుతున్నారమ్మా ఆయన.
భయమా? నా ముందుకు రావటానికా? నేను నీ కూతుర్ని నాన్న, నా దగ్గర భయపడ్డమేంటి?
నువ్వు కూతురుగానే ఉన్నావమ్మా, నేను తండ్రిగా లేనుగా.
ఆడపిల్ల తండ్రి అంటే మీలాగే ఉంటారు నాన్న. తప్పటడుగు వేస్తుందేమో, తప్పు చేస్తుందేమోనని కూతురు కోసం ప్రతి తండ్రి నీలా భయపడుతూనే ఉంటారు. ఆ భయమే మాకు పద్ధతులు నేర్పిస్తుంది. ఆ భయమే మాకు బ్రతకటం నేర్పిస్తుంది. ఆ భయమే మా జీవితాల్ని నడిపిస్తుంది. మా కోసము భయపడి మా ముందు భయపడితే ఎలా నాన్నా? రా నాన్నా, లోపలికి రండి నాన్నా, రండి నాన్నా,
పదండి, రండి.
రా నాన్నా.
రన్నన్నా, కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను.
ఇంకా ఈ నాన్నకు మర్యాద చేయాలనిపిస్తుందమ్మా.
ఏంటి నాన్నా, నాన్నెప్పుడు నాన్నే కదా నాన్నా.
ఈ నాన్న అందరి నాన్నలా లేడు కదమ్మా. నిన్ను అనుమానించాడు, అవమానించాడు, చివరికి బ్రతికుండగానే కర్మకాండాలు చేశాడు. నాలాంటి నాన్న ఎవ్వరికీ ఉండడమ్మా. నీ దురదృష్టానికి నీకు నేను నాన్ననయ్యాను.
18 ఏళ్లు ఈ నాన్న వేలు పట్టుకుని నడిచాను. ఆ రోజు లేని అనుమానం, ఆ రోజు రాని కోపం ఈ రోజు ఎలా వచ్చింది నాన్నా? నీ కోపం నీది కాదు, నీ అనుమానం నా మీద కాదు. కళ్ళ ముందు కనిపించిన కారణాలు అనుమానించేలా చేశాయి. కారణాలు తప్పు చేయిస్తే తప్పు మీ మీద వేసుకుంటావెందుకు నాన్నా?
అమ్మలా ఈ నాన్నను అర్థం చేసుకున్నావు, నాన్నలా నేనే నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. బ్రతికుండగానే నిన్ను చంపేసిన ఈ నాన్నను క్షమించమ్మా, క్షమించమ్మా.
నాన్నా, ఏంటి నాన్నా ఇది? నేను నిన్ను క్షమించడమేంటి?
తప్పు చేశాను కదమ్మా.
అది తప్పు కాదు నాన్నా. తండ్రిగా నీ బాధ, నీ భయం, నలుగురిలో నేనెక్కడ తలదించుకోవాల్సి వస్తుందోనన్న బాధ, నలుగురు ముందు నా పరువు ఎక్కడ పోతుందోనన్న భయం. పెంచిన చేతికి పెరికేసే హక్కు కూడా ఉంటుంది నాన్నా.
నిజమే జానకి, నీ కూతురే. ఆ మంచితనం నీది, ఆ ప్రేమ నీది, అమ్మలా ఓదార్చి ఆ అభిమానం నీది, నీదే జానకి.
ఏంటండి మీరు మరీ పసిపిల్లాళ్లాగా?
నా కూతురు ముందు నేను ఈరోజు పసిపిల్లాన్నే అయ్యాను జానకి. బిడ్డను ఓదార్చే తండ్రిని చూసుంటావు, కానీ తండ్రిని ఓదార్చే బిడ్డను చూసావా? నా బిడ్డ ఈరోజు నాకు తల్లి అయింది.
అవును, తల్లయ్యింది. మీకే కాదు, దాని కడుపులో బిడ్డ కూడా. ఏమ్మా, అమ్మవయ్యావన్న విషయం ఈ అమ్మా నాన్నకి చెప్పాలనిపించలేదా? కడుపులో బిడ్డని దాచుకుని, కళ్ళల్లో నీళ్లని దాచుకుని, పెళ్లిలో ఏమీ లేనట్లే ఎంత బాగా తిరిగావే. మా మీద ఎంత కోపం ఉంటే మాత్రం అమ్మవయ్యావన్న విషయం దాచిపెడతావా? నీకు బిడ్డ పుట్టబోతున్నాడన్న ఆనందాన్ని మాకు దూరం చేస్తావా?
చెప్పే పరిస్థితి ఎక్కడుందమ్మా? తల్లినయ్యాను అన్న ఆనందం కన్నా బిడ్డకి తండ్రి ఎక్కడ దూరం అయిపోతాడోనన్న భయం ఎక్కువైంది. చివరి నిమిషం వరకు ఆ పెళ్లి ఆపగలనో లేదోనన్న భయం, సమయానికి బావ వాళ్ళని తీసుకురాగలడో లేడోనన్న భయం. ఇన్ని భయాల మధ్య ఈ ఆనందాన్ని ఎవరికి చెప్పమంటావ్, ఎవరితో పంచుకోమంటావమ్మా? అందరు ఆడపిల్లల్లాగే ఈ విషయం ముందుగా నా భర్తకి చెప్పాలనుకున్నాను. మరొకరికి భర్త కావడానికి సిద్ధపడిన మనిషికి మీరు తండ్రి కాబోతున్నారని చెప్పలేక, తల్లిగా నా బిడ్డకి తండ్రిని దూరం చేయలేక మండపంలో పెళ్ళాగిపోయే వరకు చస్తూ బ్రతికాను.
అప్పుడు చెప్పలేకపోయావు, ఇప్పుడు చెప్పడానికి ఏమైందమ్మా? పద, అల్లుడు గారికి నీ నోటితో నువ్వే ఈ శుభవార్త చెప్దు పదా.
ఇప్పుడు ఆయనకి శుభవార్త అవ్వదు నాన్నా.
బిడ్డ పుడుతుందంటే ఏ తండ్రికైనా శుభవార్త కాకుండా పోతుందమ్మా.
ఊర్మిళ చేసిన మోసం అర్థమైంది. దాని అసలు రంగు బయటపడింది. మీ ఇద్దరూ విడిపోవడానికి, అల్లుడుగారు జైల్లో నువ్వు బయట బాధపడటానికి అదే కారణమని తెలిసాక కూడా ఇంకా మీ మధ్య దూరమే ఉందమ్మా.
దూరం అలాగే ఉందమ్మా.
ఇంకా మీ మధ్య దూరం ఉందా? నీ బిడ్డే ఆ దూరాన్ని కూడా దూరం చేస్తాడు. పదమ్మా, పోయి అల్లుడు గారికి ఈ విషయం చెప్దాం.
ఈ దూరానికి కారణమే నా బిడ్డైతే మీ అల్లుడికి చెప్పి ప్రయోజనమేముంది నాన్నా?
ఇంకా లోకం చూడని పసిగుడ్డు మీ మధ్య దూరానికి కారణమా? అదేంటమ్మా?
మీ అల్లుడు రాముడు కదమ్మా. అయోధ్యలో ఎవడో అన్న మాటకి నన్ను అడవుల పాలు చేయాలని చూస్తున్నారు.
అంటే తన కోసం ఇంత చేసిన నిన్ను అనుమానిస్తున్నాడా?
నిన్ను అనుమానించడమేమిటమ్మా? ఏ తప్పు చేశావని అనుమానిస్తాడు? ఏ తప్పు చేస్తుంటే చూశాడని అనుమానిస్తాడు?
సీతమ్మ ఏ తప్పు చేస్తుంటే రాముడు చూశాడమ్మా?
చూడకుండా తప్పు చేశావని ఎలా అనుకుంటున్నాడు? ఏ ఆధారంతో నిన్ను అనుమానిస్తున్నాడు?
అనుమానానికి ఆధారాలతో అవసరం లేదు కదమ్మా.
అడవుల పాలు చేసినా, అగ్నిప్రవేశం చేయించినా మాట్లాడకుండా మౌనంగా ఉండటానికి నేను భూదేవిని కాదు. పదమ్మా, నేను మాట్లాడతాను.
మాట్లాడ్డం చేతకాక భూదేవి మౌనంగా లేదమ్మా. మాటలతో అనుమానాలు తీరవు.
అందుకని మౌనంగా ఊరుకోమంటావా?
నిందపడింది నా మీద, నిరూపించుకోవాల్సింది నేను.
ఏంటమ్మా ఇంకా నిరూపించుకునేది? నేను మాట్లాడతాను పదా.
వద్దు నాన్న, ఆయన అనుమానాన్ని నేనే తీరుస్తాను. అప్పటి వరకు మీరాయన్ని ఏమీ అనొద్దు.
ఇంకా నీ భర్తని సమర్థిస్తున్నావా?
నా భర్త కదమ్మా, నేనే సమర్థించుకోవాలి.
ఒక కష్టం తీరింది అనుకుంటే మళ్ళీ ఈ కష్టమేంటమ్మా?
ఊర్మిళ లాంటి దాంతో నిజం చెప్పించి దాని తప్పు రుజువు చేయగలిగిన నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకోలేనా? నేనే ప్రాణం అనుకున్న నా భర్త నన్ను అనుమానించలేదు, అనుమానించేలా చేశారు. ఆ అనుమానం తీర్చటానికి నేనే అగ్నిప్రవేశం చేయాల్సిన అవసరం లేదు. ఆయనది అనుమానమేనని అర్థమయ్యేలా చేయగలిగితే చాలు. ఒకరు చెబితే కలిగేది అనుమానం, మన కళ్లతో చూస్తేనే నిజం. నిజమేంటి అనేది ఆయనకు అర్థమయ్యేలా చేసి నా భర్త మనసులో నా స్థానం నేను సంపాదించుకుంటాను.
అప్పటి వరకు నన్ను అనుమానించాడని ఆయన్ని మాత్రం మీరు అవమానించొద్దు. ప్లీజ్ నాన్న, నన్ను అర్థం చేసుకోండి.
సరే, అలాగే కానివ్వమ్మా.
నిప్పుకి చెదపట్టదని నిరూపించు. నీ వెనక మేముంటాం.
చీర్స్ చెప్పవా చంద్ర?
Hey Baba, come on, welcome welcome Baba.
A Chandra,
After long time వచ్చావు. One second.
ఏంటి చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు?
Yeah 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 yes, first cheers కొట్టు.
చేస్.
చియర్స్. కొన్ని మనకు అలా కలిసి వస్తుంటే హ్యాపీగానే ఉండాలనిపిస్తుంది.
అంతగా ఏం కలిసి వచ్చింది?
ఊర్మిళ పెళ్ళి ఆగిపోయింది.
ఆ పెళ్ళాగితే నీకు సంతోషం ఏంటి? ఊర్మిళ మన మనిషి కదా, తన పెళ్లి జరిగితేనే కదా సావిత్రి నీకు దక్కేది.
నిజమే, సత్యతో ఊర్మిళ పెళ్లి జరిగిపోయింటే నిజంగానే సావిత్రి నాకు దక్కేది.
మరి ఆ ఛాన్స్ మిస్ అయినందుకు బాధపడాలి గాని ఆనందపడ్డమేంటి?
అక్కడే చిన్న లింక్ ఉంది బాబా. ఇప్పుడు జస్ట్ ఊర్మిళ పెళ్లి మాత్రమే ఆగిపోయింది. మ్యాటర్ ఎటెటో డైవర్ట్ అయ్యి ఊర్మిళ సావిత్రికి చేసిన ద్రోహాలు, పెట్టిన బాధలు బయటికి రాలేదు. అదే జరుగుంటే ఊర్మిళతో పెళ్లి ఆగిపోయినా సావిత్రి సత్య కలిసిపోయేవాళ్ళు. అందరి ముందు నిజాలన్నీ బయటకు వచ్చుంటే అదే మండపంలో సావిత్రి సత్య విడిపోలేనంతగా కలిసిపోయేవాళ్ళు.
ఇప్పుడు మాత్రం కలిసిపోరని నమ్మకమేముంది? అక్కడ తెలియని నిజాలు సత్యకి ఇప్పుడు తెలియచ్చు కదా.
ఎవరు చెప్తారు?
సావిత్రి చెప్తుంది, నమ్మకపోతే ఊర్మిళతో సాక్ష్యం చెప్పిస్తుంది. ఇంత చేసిన సావిత్రికి అది కష్టమా?
చెప్పే స్థితిలో ఊర్మిళ లేదుగా. ఊర్మిళ బతుకుతుందో లేదో తెలియని స్థితిలో హాస్పిటల్లో ఉంది.
హాస్పిటల్లో ఊర్మిళ బ్రతికి బయటపడితే?
నీది అన్ని చుట్టూ చేరిందంతా మాయ బ్రదర్. సావిత్రి అయినా వాళ్ళ అమ్మ నాన్నైనా చివరికి ఊర్మిళైనా అంతా మాయ. నీది అనుకున్నది ఏది ఈరోజు నీ దగ్గర లేదు.